రాజధాని గ్రామాల్లో తొమ్మిది వందల నాలుగు కోట్లతో మౌలిక వసతులు. రాజధాని అమరావతిలో ఎల్పీఎస్ జోన్లలోని గ్రామాల్లో తొమ్మిది వందల నాలుగు కోట్లతో మౌలిక వసతులు సమకూర్చేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఈ మేరకు పురపాలక శాఖ ముఖ్యకార్యదర్శి సురేష్ కుమార్ సోమవారం జీవో జారీ చేశారు. ఏడేళ్ల పాటు నిర్వహణకు, ఈపీసీ విధానంలో జోన్ల వారీగా టెండర్లు పిలిచేందుకు ప్రభుత్వం అనుమతించింది. మరో జీవోలో సీఆర్డీఏ ప్రాజెక్టు భవనానికి సంబంధించి ఆర్కిటెక్చరల్, అంతర్గత, ఇతర పనులకు వ్యయం చేసేందుకు నూట అరవై కోట్లకు ప్రభుత్వం పరిపాలనాపరమైన అనుమతి మంజూరు చేసింది. ఇంకో జీవోలో రాజధానిలో తాగునీటి ప్రాజెక్టుకు సంబంధించి మిగిలిన పనులు చేపట్టేందుకు రెండు ప్యాకేజీలకు నాలుగు వందల పదకొండు పాయింట్ ఐదు మూడు కోట్లు, మూడు వందల డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు చొప్పున ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన తుళ్లూరులో ఉద్యోగ మేళా. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి, శిక్షణ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన తుళ్లూరులోని సీఆర్డీఏ కార్యాలయంలో జాబ్ మేళా నిర్వహించనున్నారు. సుమారు మూడు వందలకు పైగా ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. ఇంటర్వ్యూలో ఎంపికైన వారికి అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉద్యోగాలు కల్పిస్తారు. పది inter, BTech, BSc nursing, degree, P G, I T I, diploma చేసిన అభ్యర్థులు అర్హులు.